Hello friends, welcome back to my channel. ఈరోజు మా daddy birthday. So I'm very very happy అనమాట. నైట్ డిన్నర్కి వెళ్దాం అనుకుంటున్నాము. అలాగే రేపు Pedhama తల్లి టెంపుల్లో భోజనాలు పెడదాము అన్నట్టు అనుకుంటున్నాం అనమాట. లాస్ట్ టైం మీరు వీడియోలో చూసినట్టు రాట్నాలమ్మ తల్లి ఆ టెంపుల్లో పెట్టాం కదా, నెక్స్ట్ Pedhama టెంపుల్లో పెట్టబోతున్నాము. అయితే బేసిక్గా తిరుపతి, తిరుపతి నుంచి ఏలూరు ఇలా అలా డైలీ, I mean daily కాదు, ఎప్పుడు ఏదో ఒకటి ట్రావెలింగ్ ఇలా ఇలా అవుతుంది కదా. సో నెక్స్ట్ రేపటికి ఫంక్షన్కి ఏదో ఒక డ్రెస్ కొనుక్కుందాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళాలి. దానికంటే ముందు నేను రీసెంట్గా కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ పర్చేస్ చేశాను అనమాట, స్కిన్ కేర్ రిలేటెడ్. సో అవి మీ అందరికీ చూపిద్దాం అన్నట్టు నాకు అనిపించింది. ప్రోడక్ట్స్ నేను తీసుకున్నవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే గెలేరియా మాల్కి వెళ్ళినప్పుడు ప్లమ్ స్టోర్కి వెళ్ళాను. అక్కడ ఈ ఫేస్ వాష్ తీసుకున్నాను. ఆ ఫేస్ వాష్తో పాటు మాయిశ్చరైజర్, ఇంకా సన్ స్క్రీన్ కూడా తీసుకున్నాను. ఇవే కాకుండా నేను తిరుపతి వెళ్ళేటప్పుడు బేసిక్గా ఆ షాప్కి వెళ్ళాలన్నమాట. అక్కడ నాకు ఇలా పాకెట్ ఫ్రెండ్లీవి ఉంటాయి కదా, I mean sorry travel ఫ్రెండ్లీవి, అవి చాలా చాలా నచ్చుతాయి. టింటెడ్ సన్ స్క్రీన్ ఇది ఇంకా యూజ్ చేయలేదు. మాయిశ్చరైజర్, బాడీ లోషన్స్ ఇవన్నీ బుడ్డి బుడ్డిగా వచ్చినాయి. చక్కగా ఊరెళ్ళినప్పుడు కూడా వాడుకోవడానికి చాలా చాలా కంఫర్టబుల్గా నాకు అనిపించింది. షాంపూ, కండిషనర్ కూడా నేను అక్కడ అదే యూజ్ చేశాను అనమాట. దాని తర్వాత డర్మిక్ ఎప్పుడో చూపించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఈ సన్ స్క్రీన్ సజెస్ట్ చేశారు. ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది. బట్ ఒక వన్ టూ టైమ్స్ అలా వాడేసి పక్కన పెట్టేశాను, ఎందుకంటే సన్ స్క్రీన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కదా. నాకు ఏది వాడాలనిపిస్తూ ఉంటే అది అలా వాడుతూ ఉంటా అప్పుడప్పుడు. జూడియో నుంచి టింటెడ్ మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ కూడా తీసుకున్నాను, కానీ అది ఇప్పుడు ఎక్కడుందో తెలీదు. ఇంకా ఎర్రమంజిల్ మాల్కి వెళ్ళినప్పుడు హెచ్ అండ్ ఎంలో ఈ బుడ్డి బుడ్డి రెండు నెయిల్ పాలిషెస్ తీసుకున్నా, నచ్చాయి నాకు. ఇది నైట్ క్రీమ్ ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ చిక్ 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 బాగీ అని కస్టమైజ్ చేయించుకొని, ఇది అసలు బయటికి తీసుకెళ్ళాలంటే ముందు ఫుల్ ఇబ్బంది ఉండేది, పైనుంచి ఏదో ఒకటి పడుతుందని. దీనికి సేమ్ ఇలాగే కనిపించే భలే ఒక మూత ఉంది కదా, అది చాలా నచ్చింది నాకు. నీట్గా హాయిగా మూవీకి వెళ్ళినా నా బాటిల్ నేనే తీసుకెళ్తున్నా. హాయిగా కూలీ, వార్ టూ సినిమాలన్నీ హాయిగా కంప్లీట్ చేసేసా. నాకు నెయిల్స్ ఒక టూ టైమ్స్ పెట్టించుకున్నా. అంటే ఫస్ట్ టైం ఆ నెయిల్స్ పెట్టించుకున్నాను, సెకండ్ టైం నెయిల్స్ పెట్టించుకోలేదు, జెల్ పాలిష్ వేయించుకున్నా. ఈసారి కూడా సేమ్ ఈ కలర్ వేయించుకున్నా.
బయట చాలా వర్షం పడుతుంది. వర్షం పడడం వల్ల బయటికి వెళ్ళలేకపోతున్నాము. ఇంట్లోనే కేక్ కటింగ్ చేసి ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నేను మా మమ్మీ రెడీ అయిపోయాం. మా డాడీ కోసం వెయిటింగ్.
ఉమ్.
ఏదైనా కొనుక్కోండి.
అదే షాపింగ్ చేసుకోండి.